అందరికీ నమస్కారం అండి. ఇవాళ కూడా ఒక మంచి గీతాన్ని మీ ముందుకి తీసుకొస్తున్నాను. ఈ పాట ఎంత క్లాసిక్ అంటే అద్భుతమైన సంగీత సాహిత్యాలు, గాత్రం మూడు కలగలిపినటువంటి ఒక అద్భుతమైన పాట అన్నమాట. అదేంటంటే, పాపికొండలో పండు వెన్నెల పకపక నవ్వాలా, వెండి గిన్నెలో పాల బువ్వల రెల్లే నవ్వాలా, పాపికొండలో పండు వెన్నెల పకపక నవ్వాలా, వెండి గిన్నెలో పాల బువ్వల రెల్లే నవ్వాలా, నీ మూవలు కవ్విస్తుంటే ఆ సవ్వడి సై అంటుంటే, నీ మూవలు కవ్విస్తుంటే ఆ సవ్వడి సై అంటుంటే, సెలయేరమ్మ గోదారమ్మ చేతులు కలపాలా, చేతులు విడిచిన చెలిమికి తలచి కుంగిపోవాలా, నీ కుంగిపోవాలా, పున్నమిలాగా వచ్చి పొమ్మని జాబిల్లడిగింది, పుష్కరమల్లే వచ్చి పొమ్మని గోదారడిగింది, ఆ పున్నమిలాగా వచ్చి పొమ్మని జాబిల్లడిగింది, పుష్కరమల్లే వచ్చి పొమ్మని గోదారడిగింది, నువ్వు రావాలా పువ్వు పూయాలా రావేలా జడగంటమ్మా రతనాలమ్మా జానకమ్మ, పున్నమిలాగా వచ్చి పొమ్మని జాబిల్లడిగింది, పుష్కరమల్లే వచ్చి పొమ్మని గోదారడిగింది, నువ్వు రావాలా పువ్వు పూయాలా రావేలా జడగంటమ్మా రతనాలమ్మ జానకమ్మ, నానన నాన తానే నానెన తానన నానా తానన నానే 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 నా తానే నానా తానన నాన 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 తానన నానా తానన నాన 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 నానా నానా. ఎంతమందికి ఈ పాట ఇష్టం చెప్పండి? చాలామందికి ఎక్కడో ఒక చోట ఈ పాట వినే ఉంటారు, అంటే సంగీత ప్రియులు. సో ఇవాళ ఒక మంచి పాటను మీకు వినిపించాన్న సంతృప్తితో నమస్తే.